దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదండి. ఒకరోజు ఇలా అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగల్ని చేయండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. And ఈ ప్రసాదం కూడా వచ్చేసేసి నేను మా బాబుతో కలిసి చేస్తున్నానండి. వాడు కూడా నేను చేస్తానమ్మా అని వచ్చాడు. కాకపోతే ఏంటి అంటే నేను ఇది ప్రసాదంలో అయితే పెట్టలేనండి. ఎందుకంటారా, మా మరిది చనిపోయి ఇంకా టూ మంత్స్ కూడా కాలేదు. ఇంట్లో మేము ఎటువంటి పూజలు అనేది చేసుకోలేమండి, చేసుకోకూడదు. సో మామూలుగా అనేది ఇంట్లో ఇలా చేసుకున్నాను. మనం బియ్యం ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటామో దానికి తగ్గట్టుగా పెసరపప్పును తీసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ కప్ పెసరపప్పును తీసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎంతైతే పెసరపప్పును తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో బియ్యం తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి నేను బియ్యం తీసుకున్నానండి. ఈ రెండు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఎంతైతే మనం పెసరపప్పు బియ్యం తీసుకున్నామో దానికి తగ్గట్టుగా ఎసరు తీసుకోవాలండి. నేను రెండు కలిపి ఒక వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ అనేది వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను. స్వీట్నెస్ కోసం మనం అచ్చగా ఇది బెల్లంతో చేసినా కూడా అంత రుచి ఉండదండి. కొద్దిగా పంచదార అనేది తగిలితేనే ఏ స్వీట్ అయినా చాలా బాగుంటుంది. నేను ముప్పావు కప్పు బెల్లం అలానే పావు కప్పు పంచదార కొద్దిగా నీళ్ళని పోసుకొని పాకం రానిచ్చానండి. లేత తీగ పాకం రావాలి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత అది దింపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అన్నం చూడండి, కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత బియ్యం ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం పాకాన్ని వడకట్టుకొని ఒక స్ట్రైనర్లో ఆ అన్నంలోకి తీసుకోవాలి. ఈ పాకం మొత్తం కూడా దీనిలోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ అన్నానికి బాగా పట్టే విధంగా పాకాన్ని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అండ్ ఇది బాగా చిక్కపడాలండి. అన్నం చూడండి పొడి పొడిలాడుతూ ఉంది కదా, ఆ పాకం కూడా దీంతో కలిసి బాగా చిక్కపడాలి ఈ పాకం అనేది.
ఈలోపు ఒక పక్క పొయ్యి మీద ఒక చిన్న ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకొని ఆ ఫ్రై చేసినవన్నీ కూడా ఈ చిక్కబడిన అన్నంలో వేసుకున్న తర్వాత మనం తగ్గట్టుగానే నెయ్యిని అనేది తీసుకోవాలండి. నెయ్యిని రెండు మూడు స్పూన్లు ఎక్కువగా వేసుకుంటేనే చక్కెర పొంగలి రుచిగా చాలా బాగుంటుంది. ఈ విధంగా చిక్కబడిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.